అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా, భూతల్లి బాధ తీర్చుదామా. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. పలు రకాల రూపముతోటి రారమ్మని ఆకర్షించును, వాడుకున్నను ఏడనైనను వేరే వస్తువు లేనే లేదు. తక్కువ ధరలకు ఎక్కువ వచ్చియు ఇంటిలోనికి చక్కగా చేరును. అనుకోకుండా ఆరోగ్యానికి, అనుకోకుండా ఆరోగ్యానికి హాని చేయును పాపపు ప్లాస్టికు. అరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. ఎక్కడ చూసిన ప్లాస్టికు అక్కడ కుప్పలు కుప్పలు పేరుకుపోయెను, మురుగు కాల్వలు పారకుండగా జబ్బులనెన్నో తెచ్చిపెట్టెను. ఏండ్లు అయినను ఎండిపోనిది, మట్టిలో కలిసిన కరిగిపోనిది. నేలల నీరు ఇంక నివ్వదు, నేలల నీరు ఇంక నివ్వదు, ఎంత టక్కదిరయి ప్లాస్టిక్కు. అరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. చెరువులందున కుంటలందున బావులందున బాటలందున పేటలందున కోటలందున నాలాలందున నదులయందున సాగరమందున సమస్తమందున వ్యాపించెను జగమంత ప్లాస్టికు. ఆడుచు నెగురుచు అంతట తానై, ఆడుచు నెగురుచు అంతట తానై వచ్చుచుండెను ప్రగతికి గడ్డు. వరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. పర్యావరణము పాడు చేసెను, పశుపక్షాదుల మింగివేసెను, కాల్చివేసిన పొగలు లేవగా కాలరీతులు మారిపోయెను. ఆగము బ్రతుకు అందరిదాయను, అన్నీ ఇన్నని ఎన్నని చెప్పను, ముప్పు తిప్పలు బెట్టుచుండెను, ముప్పు తిప్పలు బెట్టుచుండెను, మూలకు పడేట్లు చేయుచుండెను. అరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా, సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా.
మొదట ప్లాస్టికు పరిశ్రమలన్నీ మూసివేసిన ముప్పు దప్పును. బదులుగా జనుము ముద్దుగా వాడిన లోకములోన వెలుగులీనును. ప్రత్యామ్నాయ పనులనెన్నిటిను ఆచరించిన మేలు జరుగును. ఏలే నేతలు అరికట్టినచో, ఏలే నేతలు అరికట్టినచో ఎన్నడు రాదిగ ప్లాస్టికు ముప్పు. అరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా. సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. నదిలో సాగర నగరములోని ప్లాస్టికు మొత్తము ఏరివేసిన, రూపాన్నంతా మార్చివేసిన కలుషితమంతా దూరము దొలుగును. కాలుష్య పీడ కొంత తగ్గిన అఖిల జగతియే అందంగుండును. ఈ విషయమును గమనించందరూ, ఈ విషయమును గమనించందరు వేయాలడుగులు ముందుకు నెప్పుడు. అరెరెరెరెరే. అందరమొకటై ప్లాస్టికు భూతాన్నంతము చేయుదమా. సకల ప్లాస్టికు వస్తువులన్నీ సాగనంపుదామా. భూతల్లి బాధ తీర్చుదామా, భూతల్లి బాధ తీర్చుదామా, భూతల్లి బాధ తీర్చుదామా, భూతల్లి బాధ తీర్చుదామా.